భూతల్లి తీసి నాలుక మీద పెట్టుకున్నప్పుడే మల్లయ్యకు నాలుగు రోజులు కొట్టింది భూతల్లి. అరే ఈ భూతల్లి లోపల నేను వారి వ్యవసాయం చేస్తే నాకు బలమైన పంట పడుతుంది. బలమైన పంట పండి కాపుల కష్టం కన్నా తీరుతుంది తండ్రి. అనువుగా పంటలు పడతాయి. వృద్ధుల వర్షం కురిసినట్టే అనువుగా పంటలు పడతాయి నాయన. రాజు మల్లయ్య ఏమి చేసిండు వారి? గండ్రగొడ్డలు పట్టి కట్టెలు కొట్టిండు, కోరంతలు కొట్టిండు, ఉడుములు కొట్టిండు, మంతలు కొట్టిండు, దంతలు కొట్టిండు, మల్లయ్య దానిమ్మలు కొట్టిండు వారి. కొట్టిన పదలండి మరి అక్కడ 12 బిగాల కారు నెల్ల పుట్టనాట. ఆ పుట్ట మీద ఎట్ట వేసిండు, ఎట్ట వంటి పెట్టిండు. పుట్ట మీద ఎట్ట వేసి ఎట్ట వంటి పెట్టినప్పుడు ఆ పుట్ట లోపల ఏముంది తెలుసా? ఎండు గొర్రె బంగారు కొడేళ్ళు భగవంతుడు ఎట్లా తయారు చేసిండు. ఉగములు పుట్టినాయి, జగములు పుట్టినాయి, కలియుగం పుట్టింది, దాపారం పుట్టింది. అన్ని పుట్టినాయి కానీ గొర్రె బంగారం పుట్టలేదు. గొర్రె బంగారం పుట్టకపోతే ఆ పార్వతమ్మ ఏమన్నది? స్వామి, మీరు ఏం తయారు చేస్తున్నారు రోజు అని చెప్పి భార్య పార్వతి అడిగింది. శంకరుడేమో మంటి బొమ్మలు చేయాలి, విష్ణుదేవుడేమో వారు ఎట్లా అడగంటే కూడా జీవధారణ పంపాలి, అటువంటి జీవధారణ పంపాలి. బ్రహ్మదేవుడేమో రాతరాయాలి. ఈ ముగ్గురు మూడు అంతలు పెట్టుకొని ఈ ఉగములల్లా జగములల్లా కలియుగం మీద మొత్తం జీవరాశులను, మానవులను, కూరగాయల ముడకాలను మొత్తం తయారు చేస్తారు. శంకరుడేమో మన్ను విసుక్కుంటా మట్టి బొమ్మలు చేయాలి, మరి విష్ణుదేవుడేమో అవసరం అయ్యాలి, బ్రహ్మదేవుడు రాత రాయాలి. ఇట్లా చేసుకుంటూ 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 పోతే అయ్యా, ఇన్ని జంతువులు పుట్టిస్తారు, ఇట్లా కలియుగం అంతా వేస్తారు. మరి రేపు పొద్దుగల మానవులు తినేటి జంతువులు ఏమదయ్యా అని గౌరవంతో అడిగింది పార్వతి. ఎవరు? శంకరుని. భర్త మీద గౌరవం భార్యకు ఉంటుంది, భార్య మీద గౌరవం భర్తకు. అటువంటి కూడా నా భర్త అయితే నన్ను ఏమి దూసరి చేయడు అని చెప్పి గౌరవంతో అడిగింది పార్వతి. అయితే మానవులు తినేటి జంతువు ఇంకా పుట్టలేదే పార్వతి అని శంకరుడు అంటుండు. గట్ల కాదు, మానవులు తినేటి జంతువు ఏదో నాకు చెప్పాలి, అది ఎటువంటి జంతువు పుట్టియాలి అని శంకరుని లేని ధారపోసింది. అప్పుడు ఏముంటుంది ఆడవాళ్ళ మాటలు తెలుసా? అర్థం లేని మాట. కావాలి అంటే కావాలి, కాకపోతే నేను ఏదో ఒకటి చేస్తాను.
అని భార్య భర్తలకు నిలబడి. అరే, ఈ పార్వతి నాతో వాదం పెట్టుకోకడేమని. సరే అమ్మా, మానవులు పుట్టేటి జంతువు నేను పుట్టిస్తా. మానవులు తినేటి జంతువులు గొర్రె మురికని పుట్టిస్తామా, గొర్రె మురిక మరి పుట్టేది ఉన్నది, మానవులు తినేది ఉన్నది కావాలి. నాకు ఇప్పుడు కావాలి. ఆ గొర్రె జంతువులు మానవులు తినేటి జంతువులకి తల్లి పుట్టేయలేదనుకో, నీకు నాకు 6 నెలలు 7 ఫలితం కావాలి.
బందే, కంచం బందే. కంచం బందే, మంచం బందే.
కంచాల అన్నం లేదు, మంచాల లేదు, ఆ సోయి లేదు, అన్నం సోయి లేదు. పార్వతి అనేది శంకరుడు బాగా బాధ పెట్టింది. అప్పుడు జడమైల రొమ్మైల తీసి ఎండు గొర్రె బంగారు పడేలు తయారు చేసి, ఎవరు? శంకరుడు. ఎండు గొర్రె బంగారు పడేలు తయారు చేసి పార్వతమ్మ వీటిని సాధమన్నాడు. సాధమంటే ఎండు గొర్రె బంగారు పిల్లలు ఆ రెండు శరీరములకు, పార్వతమ్మ శరీరములకు పడి సీకుతున్నాయట. ఇంత ఇంత సీకుతుంటే ఒక 2 నెలల 3 నెలల పిల్లలు అయ్యలేదు. పార్వతమ్మ రెండు శరీరములకు ఎగబడి ఎండు పిల్ల బంగారు పిల్ల పడి సీకుతుంటే పార్వతమ్మ నవ్వి వాళ్ళ దగ్గరికి వస్తుంది. అబ్బా, ఈ గొర్రె మురికం నా వల్ల కాదు. శంకరా, పుట్టిన కానీ మాత్రం పుట్టి అని ఎవరే కిట్టి అని ఇవ్వద్దు. నా వల్ల కాదు స్వామి, నాతోని కాదు సాధుడు. నా రక్తం అనేది కూడా నీళ్ళు అయిపోతుంది. అలా ఎండు గొర్రె బంగారు పడలు తీసుకొచ్చి శంకరుడికి అప్పచెప్పింది. ఎవరు? పార్వతి.
పార్వతమ్మ.
అయ్యో సార్, అప్పుడు సరిపోతుంది అయిపోయింది.
సౌండ్ తక్కువ పెడతావా? ఎట్లా పెడతావు?
ఏం కాదు, ఉండు. అమ్మా, ఒక్కవేళ మాత్రం ఇంత ఉంటే నేను చేస్తా అని శంకరుడు ఏం చేసిండు? ఇంత ఇంత మానేది. ఒకరు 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 ఒక గ్రామక దేవతలు మొత్తానికి వస్తారు. గొర్రెగాడికైనా సుఖం ఏర్పడే కదా గొర్రెగాడలకు. ఏడు వలిమర్లు తిరిగినా ఎరియకాయంత సందే ఉంటుంది గొర్రెకు. నిన్న పోయినాడు ఇలా పోతలేడు. కంట కట్టుకొచ్చి లాస్ట్ కట్ట శంకరుడు వంతు వచ్చింది. శంకరుడు వంతుకు బ్రహ్మదేవా, నిన్న పోయిన గొర్రెకాడికి సుఖమేనారా?
నిన్న పోయినా గొర్రెకాడికి పోతే సుఖమే. మరి సుఖం లే అంటున్నా ఈయన ఓడు. మళ్ళా నా మీద పడతాయి. అన్నా, నిన్న పోతే, నిన్న మనం మేము గొర్రెగత్తే ఏం సుఖమే? కానీ ఒక్క మాట, మేము మంచం కొంట పోలేదే. మంచం కొంట పోతేనా? పరాగది యాదవన్నా అవే మేసు. కదా తప్పు చేసాం కానీ గొర్రెకాడి పోయిన వాళ్ళకు సుఖం. మంచం మీరు పోవాలి కదా అవే.
అరే, నాకు నిలవ, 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 నిలవని కాళ్ళు మొత్తం నిలకట్టపోయింది.
మొత్తం నిలకట్టపోయింది, నడవతలేదు.
మంచం దగ్గర ఉన్న మంచం మీద నేను కూర్చుంటుంటే అవి మేసు.
అవి మేసు.
అరే, మా తమ్ముడికి అట్లా అంటుండు వాడు. ఇక నావంతా అని చెప్పి శంకరుడు మంచం నెత్తి మీద వేసుకొని ఎండు మీద బంగారు పిల్లల్ని ముంగట వేసుకొని పోతుండు.
అంతే.
పోతుంటే, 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 పోతుంటే ఏడు వలిమర్లు తిరిగినాయి. కంట కత్తి కత్తి శంకరుడికి.
నిన్న మొన్ననేమో ఒక వంతుండే.
ఆగు, ఆగు, నిన్న మొన్న కాసిన వాడికేమో.